హాయ్ ఫ్రెండ్స్, ecil నుంచి iti చేసిన కొన్ని ట్రేడ్లకి అప్రెంటిస్షిప్ అనేది NOTIFICATION రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, పదమూడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి మనకి ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు అర్ధరాత్రి పదకొండు యాభై తొమ్మిది నిమిషాల వరకు మనం ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. మనకు అప్రెంటిస్షిప్ అనేది కంప్లీట్గా హైదరాబాద్ ఈసీఐఎల్లో ఉంటుందన్నమాట. ఇది మన ఛానల్ Indian recruitment updates అనేది కేవలం iti వాళ్ళ కోసం మాత్రమే. ఐటీఐకి సంబంధించి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలైనా ఎటువంటి అప్రెంటిస్షిప్ NOTIFICATION మీకు తెలియాలంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇందులో టోటల్గా చూసుకున్నట్లయితే నాలుగు వందల ముప్పై ఏడు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఎలక్ట్రానిక్స్ మెకానిక్ నూట అరవై రెండు, ఎలక్ట్రీషియన్ డెబ్బై, ఫిట్టర్ డెబ్బై, మెకానిక్ ఆర్ఎన్ఏసీ పదిహేడు, టర్నర్ పదిహేడు, మెషినిస్ట్ పదిహేడు, అలాగే మెషినిస్ట్ గ్రైండర్ పదమూడు, కోపా నలభై ఐదు, వెల్డర్ ఇరవై రెండు, పెయింటర్ నాలుగు అనమాట. సో ఫ్రెండ్స్, ఇక ఏ వేరే వేరే కేటగిరీలో వేరే వేరే విధంగా అయితే పోస్టులు అనేవి తీయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ నాలుగు వందల ముప్పై ఏడు పోస్టుల్లో పదిహేడు పోస్టులు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్స్కి ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఎవరైనా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అందరికీ తెలియజేయండి, వాళ్ళని అప్లై చేయమని. ఇక ఏజ్ కనుక చూసుకున్నట్లయితే పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు అప్లై చేయొచ్చు. ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు మీ ఏజ్ కాలిక్యులేట్ చేసుకోండి. మీ ఏజ్ ఎక్కడితో ఇరవై ఐదు సంవత్సరాల కన్నా ఎక్కువ ఉన్నట్లయితే ఓబీసీ మూడు సంవత్సరాలు, S C S T five years, physical handicaps ten years వరకు ఏజ్ రిలాక్సేషన్ అందుబాటులో ఉంటుంది. అప్రెంటిస్షిప్ అనేది వన్ ఇయర్ ఉంటుందన్నమాట. ఇక మెథడ్ ఆఫ్ సెలక్షన్ ఏ విధంగా ఉంటుందంటే మనకి iti మార్క్స్ని బేస్ చేసుకొని తీయడం జరుగుతుంది. మనకి సెవెంటీ పర్సెంట్ ఇందులో సెవెంటీ పర్సెంట్ సీట్స్ గవర్నమెంట్ ఐటీఐలో చదివిన వాళ్ళకి, థర్టీ పర్సెంట్ సీట్లు ప్రైవేట్ ఐటీఐలో చదివిన వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఏడు పది రెండు వేల ఇరవై నాలుగు నుంచి తొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉంటుంది. ఇక మనం ఎక్కడ డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరుగుతుందంటే E C I L corporate learning development centre, Nalanda complex, T I F R road, E C I L హైదరాబాద్లో అయితే మనకు జరుగుతుందన్నమాట. ఇక ఏ విధంగా అప్లై చేయాలంటే దీనికి ఫస్ట్ అప్రెంటిస్షిప్ పోర్టల్లో రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. తర్వాత నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, మీరు ఆ లింక్ మీద క్లిక్ చేసినట్లయితే అఫీషియల్గా ecil వెబ్సైట్కి వెళ్తారు, మీరు అక్కడి నుంచి అప్లై చేయొచ్చు. ఈ NOTIFICATION కేవలం తెలంగాణ వాళ్ళు మాత్రమే అప్లై చేయాలి, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి ఎలిజిబిలిటీ లేదు. మనకి ఈ NOTIFICATION చూసుకున్నట్లయితే పదమూడో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు అప్లై చేసుకోవచ్చు. డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఏడు పది ఇరవై నాలుగు నుంచి తొమ్మిది పది ఇరవై నాలుగు వరకు ఉంటుంది. మనకి ఆల్ జాయినింగ్ ఫార్మాలిటీస్ అన్నీ కూడా ఇరవై ఎనిమిది పది నుంచి ముప్పై పదిలో కంప్లీట్ అవుతాయి అనమాట. మనకి అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ ఒకటి పదకొండు రెండు వేల ఇరవై నాలుగుతో స్టార్ట్ అవుతుంది. నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, మీరు ఆ లింక్ మీద క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా పేజ్ వస్తుంది. పేజ్ వచ్చిన తర్వాత click here to apply apprenticeship ఉంది కదా, దీని మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. మీరు అప్రెంటిస్షిప్ పోర్టల్లో ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకోండి, అక్కడ అప్రెంటిస్షిప్ నెంబర్ వేయాలి. అప్రెంటిస్షిప్ నెంబర్ వేయకపోతే మీ అప్లికేషన్ ప్రొసీజర్ అనేది ముందుకు కదలదు. కాబట్టి ఖచ్చితంగా నేషనల్ అప్రెంటిస్షిప్ ప్రమోషన్ స్కీమ్లో ప్రతి ఒక్కరు కూడా రిజిస్టర్ అయ్యి దాని ద్వారా మీరు ఈ అప్లికేషన్ పూర్తిగా ఫిల్ చేయాలి. సో ఫ్రెండ్స్, ఇన్ కేసు కనుక అప్లికేషన్ ఫిల్ చేసిన తర్వాత మీరు ప్రింట్ తీసుకోవడం మర్చిపోతే మాత్రం ఇక్కడ ప్రింట్ రీప్రింట్ అనే ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ రీప్రింట్ మీద క్లిక్ చేసినట్లయితే మిమ్మల్ని అడ్వర్టైజ్మెంట్ నెంబరు అలాగే ఆధార్ కార్డు అప్లికేషన్ నెంబర్ అడుగుతుంది. అప్లికేషన్ అప్లై చేసిన తర్వాత ఏదైతే ప్రింట్అవుట్ వస్తుందో ఆ ప్రింట్అవుట్ అనేది మీరు తీసుకొని చాలా జాగ్రత్తగా దాచుకోండి, మీకు అది ఫర్దర్ రెఫరెన్స్ కానీ యూజ్ అవుతుంది. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have nice day.